ముదిరాజ్ కులస్తులను BC-D నుండి BC-A కేటగిరీలోకి మార్చాలని సిద్దిపేట ముదిరాజ్ సంఘం సభ్యులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో వారు సమావేశమై ముదిరాజ్ కులస్తుల హక్కులపై చర్చించారు. BC-A కేటగిరీలోని కొన్ని కులాలు తమను BC-A కేటగిరీలోకి చేరనీయకుండా అడ్డుకుంటున్నాయని ఆరోపించారు. 2009లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ జీవో ద్వారా ముదిరాజులను BC-Aలో చేర్చారని, తర్వాత కోర్టు కేసుల వలన అది సాధ్యపడలేదని వాపోయారు. ముదిరాజులను BC-Aలో చేర్చాలని సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము చాలా వెనుకబడున్నామని, తమకు రావాల్సిన రిజర్వేషన్లు తమకు అందట్లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ముదిరాజులను BC-Aలో చేర్చాలని వారు విజ్ఞప్తి చేశారు.
ముదిరా సీనియర్ నాయకులు మాట్లాడారు. నిజంగా మేము చాలా బీదవాళ్ళము, అడవి నమ్ముకున్న బిడ్డలం కాబట్టి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టి మా ముదిరాలకు న్యాయం చేస్తా అని చెప్పిండు. కామారెడ్డి మీటింగ్ కానీ మెదక్ మీటింగ్ కానీ కంపల్సరీ చేస్తా అని చెప్పి మాకు ఈరోజు కార్పొరేషన్ ఇచ్చి మాకు న్యాయం చేసిండు. కంపల్సరీ BC-D నుంచి ఏ చేస్తాడు, వీళ్ళేదో వేరే కులాల వాళ్ళు మాకు వద్దని అనవసరంగా మాట్లాడుతున్నారు, తప్పు, అది అన్యాయము. కంపల్సరీ మాకు రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వము కార్పొరేషన్ చేసింది, BC-D నుంచి ఏ చేస్తుంది, ఇది మా హక్కు, కంపల్సరీ తెలుసు. రాజశేఖర్ చేసిన అమలును కంపల్సరీ చేస్తాడు, మా న్యాయం జరుగుతుందని ముదిరా siddipet mudiraj సంఘం తరఫున కోరుకుంటున్నా.
గతములోనే అనంతరామన్ కమిషన్ అని ఆనాడు ప్రభుత్వం ముదిరాజు ఆర్థిక స్థితిగతులపైన అధ్యయనం చేయమని అనంతరామన్ కమిషన్ వేసింది. చాలా స్పష్టంగా ఆనాడు అనంతరామన్ కమిషన్ ముదిరాజులు నిజంగానే వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా అన్ని రంగాలలో ముదిరాజులు చిట్ట చివరన ఉన్నారు. వాళ్ళది చాలా పేద కుటుంబాలు, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఆనాడు అనంత కమిషన్ అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ఆ ప్రభుత్వం ఆనాడే ముదిరాజులకు అన్నిట్లలో న్యాయం జరగాలని చెప్పి గతంలో స్వర్గీయ ముఖ్యమంత్రి ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు జీవో 59 తీసుకొచ్చి ముదిరాజులను ఏ గ్రూప్లో చేర్చాలని ఆనాడు జీవో 59 విడుదల చేయడం జరిగింది. ఆ 59 జీవో ఎప్పుడైతే విడుదలైందో కొన్ని అగ్రవర్ణాల వారు, కొన్ని 57 ఉప కులాలు అయితే ఏమై ఉన్నాయో బీసీ వాళ్ళను రెచ్చగొట్టి ముదిరాజులు ఏ గ్రూప్లోకి వస్తే మీకు పూర్తిగా అన్యాయం జరుగుతుందని చెప్పి రెచ్చగొట్టి ఆనాడు కొన్ని కులాలను తీసుకువచ్చి హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టు మాకు ఇచ్చినటువంటి 59 జీవో 15 నిలుపుదల చేస్తే మా ముదిరాజులో ఉన్న మేధావులు మరొక్కసారి ముదిరాజు బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది, ముదిరాజు బిడ్డలకు ఉద్యోగాలు రాకుండా పోతున్నాయని చెప్పి సుప్రీంకోర్టును తట్టడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఆనాడు బీఆర్ఎస్ అలియా టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ముదిరాజులది ఏదైతే ఉందో దాన్ని మీరు అమలు చేయండి అని చెప్పారు. కానీ దాన్ని అమలు చేయకుండా కాలయాపన చేశారు. గతంలో 2023 ఎలక్షన్లో ఉప ఎన్నికల్లో ఆనాడు కాంగ్రెస్ పిసిసి అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అభయహస్తంలో చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు, ముద్రాలకు అన్ని రంగాలలో అన్యాయం జరుగుతున్నది, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే BC-D నుంచి ఏ గ్రూప్లోకి చేస్తామని ఆనాడు ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మేమేమంటున్నాం, ఈనాడు కూడా మళ్ళోసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీఏలో ముద్రలను ఎక్కడ చేస్తారని చెప్పి మళ్ళీ కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు కొన్ని వర్గాల వారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా
స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడిచిపోయినా కూడా ముదిరాజుల స్థితిగతులు మాత్రం మారడం లేదు. ముదిరాజులకు నిధులు లేవు, నియామకాలు లేవు, రిజర్వేషన్ సరైనటువంటి రిజర్వేషన్ లేదు. అంటే మేము ఉన్నత వర్గాలతోని ఇలా పోటీ పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వాళ్ళకు కూడా మొన్న ఈబీసీ రిజర్వేషన్ వచ్చింది. కర్మగాలి మేము 76 సంవత్సరాలుగా కొట్లాడుతున్నా కూడా మాకు రిజర్వేషన్ లేదు, కానీ అడగకుండా వాళ్ళకి ఈబీసీ వచ్చింది. ఇలా వాళ్ళు లేనటువంటి వాళ్ళ బతుకులు బాగుపడతా ఉన్నాయి. కానీ కొట్లాడేటువంటి వాళ్ళం మేము మమ్మల్ని మరుగున పడేస్తూ ఉన్నారు. ఇవాళ ఈబీసీ వచ్చినాడు మాట్లాడని కొన్ని కులాలు బీసీఓలోకి రాకుండా అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆనాడు స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 2009లో జీవో 15 ఇచ్చి ముదిరాలను BC-D నుంచి ఏలోకి మారుస్తే, మరి ఆనాడు కూడా ఒక ముదిరాలం కాదు, మాతో పాటుగా మన పూసల కేక వాళ్ళు కూడా ఆనాడు వాళ్ళని బీసీఏలోకి చేర్చడం జరిగింది. మరి వాళ్ళని ఏమనకుండా కేవలం ముదిరాలని టార్గెట్ చేసి ముదిరాలు బీసీఏలోకి రావద్దనే ఉద్దేశంతో ముదిరాల మీద కేసు వేయడం జరిగింది. ఆ కేసు కూడా మేము దాదాపుగా మా గౌరవ అడ్వకేట్ అయినటువంటి డిఎల్ పాండు గారు వారి ఆధ్వర్యంలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో మరి మేము పోరాటం చేయడం జరిగింది. మా పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది అని అంటే గత ప్రభుత్వానికి సూచన చేసింది, వాళ్ళకి ఆర్డర్ వేసింది, ముదిరాజుల డిమాండ్ ఏదైతే ఉందో బీసీఏలోకి చేర్చడం జీవో 15ని తక్షణమే ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి బీసీ కమిషన్కి అప్పచెప్పింది. బీసీ కమిషన్లో ఉన్నటువంటి మా అంశం ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా సుప్రీంకోర్టులో ఉందని ఆయన అనుకుంటా ఉన్నాడు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అంశం సుప్రీంకోర్టులో లేదు, ఇక్కడ మీ బీసీ కమిషన్లో ఉన్నది, దాన్ని మీరు అభయహస్తంలో ఇచ్చినటువంటి హామీ మేరకు దాన్ని తక్షణమే ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇవాళ ఎక్కడ బీసీఏలోకి ముదిరాలు వస్తారని 57 బీసీఏలో ఉన్నటువంటి 57 కులాల్లో కొన్ని కావాలని మా మీద అక్కసుతోని, మేము అందులోకి రావద్దని అక్కసుతోని కొన్ని కులాలు మా మీద కక్ష కట్టి అటు మత్స్యశాఖలోకి రాకుండా ఇటు బీసీఏలోకి రాకుండా మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ మా పేరు వాళ్ళు ఉచ్చారణ చేస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే ముదిరాజులని పేరు తీస్తే
ఊకుండేది లేదు అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా ఆలోచించాలి, మమ్మల్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి కూడా మేము అంటాం. మేము ఏనాడు కూడా రెచ్చగొట్టలే, ఇవాళ మమ్మల్ని రెచ్చగొట్టి రోడ్డు మీద తీసుకొస్తా ఉన్నారు. ఖబర్దారని మేము హెచ్చరిస్తూ ఉన్నాము. తక్షణమే మా డిమాండ్ నెరవేర్చకుంటే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని, మొన్న ర్యాలీ ఏ విధంగా జరిగిందో అంతకు మించి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.